నిన్నే ఒక బీసీ బిడ్డ ఉపరాష్ట్రపతి రాధాకృష్ణ గారు మనందరూ కూడా భారతదేశం గర్వకారణం మరి అదేవిధంగా కేంద్ర మంత్రి రామ్ దాస్ గారు రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు మరియు సామాజిక న్యాయ అండ్ సాధారణ మంత్రివర్యులు అట్లాగే దానిలోనే దివ్యాంగుల దానికి కూడా ఆయన మంత్రివర్యులు వచ్చే నెల అక్టోబర్ తారీఖున నాలుగు ఐదు ఆరు ఏడు తారీఖుల్లో ఆయన ఆంధ్రప్రదేశ్ పర్యటించున్నారు అట్లాగే ఎన్డీఏ భాగస్వామి పార్టీ కాబట్టి మాది అక్కడ అనగాని సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానకైనా ముచ్చటగా మూడు సార్లు అయిన మోడీ గారి మంత్రులలో మంత్రివర్గంలో ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు మరి రేపు తిరుమల తిరుపతి దేవస్థానం సందర్శనార్థం వస్తున్నారు వారికి అనగానే సత్యప్రసాద్ గారి మంత్రివర్గంలో ఘనంగా సన్మానం ఏర్పాటు చేయటం జరిగింది అందరూ కూడా ఈ యొక్క సన్మానానికి హాజరు కావాలని చెప్పి మా పార్టీ కార్యకర్తలకు అంబేద్కర్ గారి అభిమానులకు మేము కోరుచున్నాం ముఖ్యంగా ఈ భారతదేశంలో ఈ మధ్యకాలం ప్రతి లక్ష మందిలో పదిహేను వేల మందికి చెవిటి వినుకిడ్ వినికిడి కోల్పోతున్నారు అటువంటిది మన కేంద్ర మంత్రి గారి ఆధ్వర్యంలో ఒక ఐదు వేల మందికి ఈ మిషనరీ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు బాబు నాయుడు గారి నాయకత్వంలో మా రామ్ దాస్ గారి ఆధ్వర్య ఆధ్వర్యంలో ఒక ఐదు వేల మందికి ఈ వినికిడి మిషన్లో మరి ఆరో తారీఖున సీకే ఫంక్షన్ మంగళగిరి అందు ఇవ్వడం జరుగుతుంది ఈ కడప జిల్లా ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో మరి మా మిత్రుడు సోదరుడు ఉన్నాడు ప్రతి వాళ్ళు ఆధార్ కార్డు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే అది ఇరవై ఐదు వేల నుండి రెండు లక్షల యాభై వేల వరకు ఉచితంగా ఆ యొక్క మిషన్ ఇవ్వడం జరుగుతుంది ప్రతి వ్యక్తి కూడా దీన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి ఆధార్ కార్డు ద్వారా ఇక్కడ మా కడప జిల్లాలో అజయ్ ప్రసన్న గారు ఇన్ఛార్జ్గా ఉంటారు అదేవిధంగా ఈ జైపూర్ మీకు ఐడియా ఉందో లేదు చాలామందికి యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు పోయి కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితులు ఎవరికైనా ఉంటే అవి కూడా మేము దివ్యాంగుల సంక్షేమ మంత్రిగా సారు రామ్దాస్ దాస్ గారు వాటికి కూడా రిజిస్ట్రేషన్ చేయించుకొని వాటికి కూడా ఫ్రీ ఉచితంగా మేము సప్లై చేస్తున్నాం దాన్ని కూడా వినియోగించుకోమని చెప్పి ఈ యొక్క ముఖ్యంగా ఉద్దేశం అది ప్రజలకు కానీ చెప్పేది అయ్యా మీరు అందరికీ ఒకటే గుర్తుపెట్టుకొని భారతదేశంలో బతకడానికి కావాల్సింది భారత రాజ్యాంగం కానీ బైబుల్ కాదు కురాణ కాదు భగవద్గీత భగవద్గీత కాదు చట్టాలు ఏ విధంగా ఉన్నాయి ఆ విధంగా దాన్ని ఉపయోగించుకోండి ఆ విధంగా మనం ప్రజల్లోకి వెళ్తే పిల్లలకు కానీ భవిష్యత్తు అందరికీ తెలియ తెలియజేయాల్సిన అవసరం మనందరి మీద బాధ్యత ఉంది అందువల్ల ఆ కుటుంబాన్ని కాపాడింది చట్టం చట్టం తన పంచాన్ని చేసుకుంటే చక్కగా అన్నీ కూడా పోతాయి అందువల్ల ఏంటంటే కొద్దిగా భ్రమలు వీడేసి భారత రాజ్యాంగంలో ఏమున్నాయో మీరు హైకోర్టు కానీ కోర్టు కానీ పోలీస్ స్టేషన్ కానీ వెళ్ళగలిగితే భారత రాజ్యాంగంలో చట్టం గురించి మాట్లాడి నీకు బెయిల్ కానీ కేసు కానీ రిజిస్ట్రేషన్ జరుగుతుంది కానీ భగవద్గీత మీద ఉన్న శ్లోకాలు కానీ కురాన్లో ఉన్న శ్లోకాలు కానీ బైబిల్లో ఉన్న శ్లోకాలు కానీ తీసుకొని ఎవరు కూడా ఆచరణలో పెట్టరు అందువల్ల ఇక్కడి నుంచైనా మార్పు కోరండి మార్పు తీసుకురండి కింద ఉన్నటువంటి ఈ రోజుకి కూడా చాలామంది తెలియపోవడం చాలా బాధాకరంగా ఉంది ఇది భారత రాజ్యాంగ నిర్మాణ పెట్టినటువంటి పార్టీ అట్లాగే మీకు ఇంకో చిన్న నిర్మాణం ఏంటంటే భారత రాజ్యాంగ నిర్మాత ఒకటే చెప్పాడు గుడికన్నా బడి అన్నాడు ఎందుకంటే మీరు ఒక గుడి నిర్మాణం చేస్తే ఒక దేవాలయం నిర్మాణం చేస్తే అక్కడ వంద మంది భిక్షాటన భిక్షాటం చేస్తూ తయారవుతారు అదే కానీ ఒక స్కూల్ కానీ ఒక బడి కానీ ఒక విశ్వవిద్యాలయం కానీ ఒక లెక్చర్ కానీ కాలేజ్ కానీ పెట్టగలిగితే వెయ్యి మంది జ్ఞాన సంపన్నులు తయారవుతారు దాని మీద మీరు అందరు ఫోకస్ చేయండి భారతదేశాన్ని జ్ఞానవంతమైన దేశంగా తయారు చేయండి ఇప్పుడు ఉన్న గుళ్ళు చాలు వాటిని పవిత్రంగా కాపాడండి అంతేగాని కొత్త గుళ్ళు వెళ్ళిపోయి ఆ యొక్క చందాలు వసూలు చేసి ఇబ్బందికరమైన పరిస్థితి భారతదేశం తీసుకురావద్దు ఈ యొక్క కాలేజీలు స్కూల్స్ నిర్మాణం చేసి భారతదేశంలో సామాన్యుడికి చదువు అందే విధంగా ప్రతి వ్యక్తి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అందువల్ల ప్రతి వ్యక్తి కూడా చదువు ఏ విధంగా పిల్లలకి ఏ విధంగా ఫ్రీ ఉచితంగా ఎట్లా చదువు చెప్తారు దాని మీద అవగాహన కల్పించి దాన్ని ముందుకు తీసుకెళ్లాలి ఉచిత పథకాలు ఇచ్చేసి వాళ్ళ ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఉంది అందువల్ల ఒక్కటే మనకు కావాల్సింది భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు తర్వాత వాజ్పేయి గారు చెప్పాడు ఒకటే చెప్పాడు ఆయన చదువును ఫ్రీగా ఇవ్వండి తర్వాత వైద్యానికి అవకాశం ఇవ్వండి ఈ ఇవ్వగలిగితే భారతదేశం సుసంపన్నమైన దేశం అయితే ఎందుకంటే చదువుకున్న జ్ఞానవంతుడు కష్టపడి పని చేసుకొని పది మందిని బతికిస్తాడు వంద మందికి అవకాశాలు కల్పిస్తాడు అదే భిక్షగాడిగా తయారైతే అక్కడే కూర్చుంటాడు అక్కడే అతనికి ఏమి తెలియదు అందువల్ల ఈ యొక్క మీడియా మిత్రుని కోరేది ఏంటంటే చదువుని ఎంక్వైరీ చేయండి అట్లా ఈ యొక్క చట్టాల మీద అవగాహన కల్పించే విధంగా మీడియా మిత్రులందరూ దీనిపై ఒక అవగాహన కల్పించాలని చెప్పి మీ అందరూ కోరుకుంటూ రేపు రానున్నటువంటి కేంద్ర మంత్రి గారి యొక్క పర్యటనలో మరి చెవిటి వారికి కానీ మరి ఈ కాళ్ళు చేతులు లేని వారందరూ కూడా ఈ యొక్క చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి వ్యక్తికి కూడా అది ఉచితంగా మేము ఇవ్వటం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం పథకం అది దివ్యాంగుల సంక్షేక శగం దానికి మంత్రి సారు వచ్చేది రామదాస్ అత్తోాల గారు దాన్ని చక్కగా వినియోగించుకోవాలని చెప్పి మీడియా మిత్రులు తెలియజేస్తూ